నా
ఆ, సరే సరే చెప్తానండి. అలాగే అలాగే. మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
అమ్మమ్మ
చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
కూరగాయలు
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
తాతయ్య నిద్రపోతున్నారా?
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు. ఇంటికి ఆ లైన్ లో ఉన్నారు. మీ అమ్మ మీ అమ్మమ్మ గారు చనిపోయారు.
మా అమ్మమ్మ ఇంట్లో చేరిపోయిందా?
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు. మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
మా అమ్మమ్మ అన్నం తినట్లేదా?
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు. మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
కూరగాయలు గవడ కుదరదు, రేపు తెస్తానని చెప్పండి.
మీ అమ్మమ్మ చనిపోయింది, నిన్ను ఇంటికి రమ్మంటున్నారు. మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
ఇవాళ అవ్వదు, రేపు తీసుకొస్తానని చెప్పండి.
మీ అమ్మమ్మ చనిపోయింది, మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
ఆ తాతయ్య ఇంట్లో చనిపోయాడా?
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు రమ్మంటున్నారు, ఇంటికి రమ్మంటున్నారు, నీకు ఇంటికి రమ్మంటున్నారు. మీ అమ్మమ్మ చనిపోయింది.
అమ్మమ్మ అన్నం తినకపోతే నేనేం చేయను?
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
మా అమ్మమ్మ పెన్షన్ తెమ్మంటుందా? ఇంకా టైం ఉందా నా నెలకి?
ఏ అమ్మా, ఆ ఏమండి నీకు అర్థం కావట్లేదండి. పెన్షన్ చదువచ్చా? చదువచ్చా? చదువచ్చా అండి? చదువచ్చా? మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
కూరగాయలు మా అమ్మమ్మ తెచ్చుకోమని చెప్పు.
ఏ సమయం
అలా కదా
అదే
అమ్మమ్మ చనిపోయింది, మీ అమ్మమ్మ చనిపోయింది.
ఆ
వెళ్ళిపోతాను, నేనేం చేయను? నేను బయట ఉన్నా కదా, ఇల్లు తెచ్చుకోమని చెప్పాను.
మేము బేరాలు చేసుకోవచ్చా? మీరు మేము అవి ఏమన్నా
చెప్పండి అన్న,
ఆ గురు వచ్చేస్తే మా గురు బేరాల టైంలో
ఒక్క నిమిషం అర్జెంట్ అన్న, నేను చెవిటి మిషన్ మర్చిపోయాను ఇంట్లో.
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
మూడు మిషన్ పని చేసుకో, పెట్టు, చెవులో పెట్టుకో.
నేను ఇంట్లో మర్చిపోయాను అన్న, నాకు అర్థం కావట్లా.
ఫోన్ చేయి, ఫోన్ చేసి.
ఫోన్లో లైన్ లో ఉన్నారు, నాకు తెలియదు సార్.
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
టెన్షన్ ఇప్పుడు ఎవరో ఇంకా పది రోజులు టైం ఉందని చెప్పండి.
ఇది కాదు, మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
నాన్న
పేపర్ మీద రాసి
అమ్మా ఇది అర్థం కావచ్చమ్మా, బేరాల టైం అమ్మా, చెప్పండి. చేస్తాను. మీ అమ్మమ్మ నీకు ఇంటికి రమ్మన్నారు.
నిద్రపోతుంది అమ్మమ్మ.
బాబు బేరాల టైం ఎటు అంటే కాదేమో కాదు.
చీన చీన
ఆయన చెప్పు.
నిద్రపోతుందా అమ్మమ్మ? నిద్రపోతుంది.
చనిపోయింది అమ్మమ్మ, మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మంటున్నారు.
ఇంట్లోంచి పారిపోయిందా? ఇంట్లోంచి పారిపోయిందా? వచ్చిందిలే, మొన్న అలాగే వెళ్ళిపోయింది, పది రోజుల క్రితం అలాగే వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుందిలే కంగారు.
బాబు నీకు మా బేరాల టైం నువ్వు వెళ్ళు, అటు వెళ్ళు, పట్టుకొని వెళ్ళు.
సరే చెప్పనా?
అర్థం కాదు.
ఏముంది ఏముంది
ఏం లేదు అన్నా, ఏం చెప్
ఆయన చెవులు మెసం లేదు.
అవునయ్యా, వినబడయా?
ఆ వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది.
వినబ ఇది ఇంకా అంటే అర్థం వినబడదా?
ఆ వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది, మనవాళ్ళు ఇంటికి రమ్మంటున్నారు.
తాతయ్య
ఇది ఇది రమ్మని
తాతయ్య
తాతయ్య తాతయ్య రమ్మని రా. ఇక
మీ అమ్మమ్మ చనిపోయింది, తాతయ్య ఇంటికాడ ఉన్నాడు, తాతయ్య ఇంటికి రమ్మంటున్నారు.
తాత ఇంట్లో తిరిగారా?
బాబు బేరాల టైం నువ్వు వెళ్ళిపో, మా ఫోన్ తీసుకొని నీకు దన్నా వెళ్ళిపోమమ్మా, బేరాల టైం వెళ్ళిపో.
అర్జెంట్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అర్జెంట్ అన్న, సోడి మిషన్ మర్చిపోయినా.
అటు అటు
సార్ చెప్పండి.
మరి ఇంకేంటి?
వెళ్ళు, అటు వెళ్ళండి, బేరాలు బాధ.
మీ అమ్మమ్మ చనిపోయింది, ఇంటికి రమ్మంటున్నారు.
నిజంగా కొన్ని రాసుకోరా, రాసి వచ్చా రాసి.
తాతయ్య
ఆకు తెలుసా? ఆకు తెలుసా?
ఆ,
ఆకు తెలుసా?
ఆ,
ఆకు అదేంటిది? బనానా బనానా ఏంటిది అది?
అట్టుపండి
తాత పండు ఉన్నాడు, తాత పండు
అట్టుపళ్ళు తెమ్మన్నాడు మా తాత.
పోయాడంట, పోయాడు పోయాడు,
అట్టుపళ్ళు ఇంటికి తీసుకురమ్మన్నాడు అన్న. డజన్ అట్టుపళ్ళు అంటే ఇవ్వు.
అట్టి పళ్ళు కాదు,
చచ్చిపోయాడు చచ్చిపోయాడు.
ఆయన చెప్తున్నారు అట్టుపళ్ళు.
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మన్నారు.
మీరు మాట్లాడండి ఒకసారి, ఒకసారి మాట్లాడు.
మాట్లాడుతాం కాదు,
అట్టుపళ్ళు తెమ్మన్నారు ఇంటికి.
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు
అట్టుపళ్ళు తీసుకుని ఊరు వెళ్తాడా?
వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడట.
మీ అమ్మమ్మ చనిపోయింది, నీకు ఇంటికి రమ్మన్నారు.
ఏమన్నా
వెళ్ళు, ఫోన్ తీసుకొని వెళ్ళు.
హలో.
నేను వెళ్తాను.
చెప్తాను. సరే సరే. మీ అమ్మమ్మ చనిపోయారట, నేను త్వరగా రమ్మంటున్నారు.
సినిమాకి అవ్వదు, వెళ్దాం. ఆయన ఫస్ట్
ఆయన మీ అమ్మమ్మ చనిపోయిందంట, చనిపోయిందంట.
సాయంత్రం వచ్చేస్తాను ఇద్దరికి అని చెప్పాను. టికెట్ ఫస్ట్ అయిపోయి
సాయంత్రం కాదు, నేను చెప్పి ఏదో సరిగ్గా విను. మీ అమ్మమ్మ చనిపోయిందంట, మీ అమ్మమ్మ చనిపోయిందంట, నిన్ను త్వరగా రమ్మంటున్నారు.
ఎవరితో?
ఇప్పుడు అవదన్నా, సెకండ్ షో సెకండ్ షో తీసుకెళ్దాం చెప్పు. ఇప్పుడు కొంచెం ఊర్లో ఉన్నాను.
నేను వెళ్తాను, నువ్వు వచ్చి. ఏ బాబు, నీకు దండం పెడతాం, బేరాల టైంలో చిరాకు దెంగితా రా. కరెక్ట్
ఏ
ఏ పోడు పో. వెళ్ళు అటు వెళ్ళు.
మామ
అలా కదా, ఒక్కసారి చెప్పు.
వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
మామ చాలు చాలు చాలు.
చాలు, చాలు. వెళ్ళు.
ఆ,
ఆ?
ఆ, అయ్యో.
హాయ్.